Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఎంతో healthy tasty recipe అయితే మీకు చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను రెండు పెద్ద కట్టల ఎర్ర తోటకూర తీసుకున్నానండి. చాలా మంచిది మన హెల్త్కి. అదేవిధంగా డయాబెటీస్ ఉండే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనే వాళ్ళకి, డైజెషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా ఇప్పుడు నేను చేయబోయే కర్రీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బ్లడ్ తక్కువ ఉన్నా కూడా బాగా పెరుగుతుందండి. నీరసం అనేది రాకుండా ఉంటుంది. ప్రతిరోజు ఒక కట్ట ఆకుకూర ఇది మనము ఆహారంలో భాగంగా చేసుకోవడం వల్ల మనకు హిమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పెరుగుతాయండి. ఈ తోటకూర వల్ల ప్రాబ్లం ఉండదు.
గ్యాస్
చాలా మంచిది హెల్త్కి. ఖచ్చితంగా దొరికినప్పుడు అయితే తీసుకొని వాడుకోండి.
ఎప్పుడైనా.
ఎప్పుడైనా ఆకుకూరలు వేర్ల వరకు కట్ చేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి ఆ తర్వాత మాత్రమే సన్నగా ఇలా తరుక్కోవాలండి. అప్పుడు మాత్రమే దాంట్లో ఉండే విటమిన్స్, మినరల్స్ బయటికి పోకుండా ఉంటాయి వాటర్తో పాటు. ఈ విధంగా సన్నగా తరుక్కొని కుక్కర్లోకి నేను యాడ్ చేస్తూ ఉన్నాను. తోటకూరతో కర్రీ చేస్తున్నానండి. అది పచ్చిమిర్చి కూడా వాడకుండా. దీంట్లో మనం తినే కారాన్ని బట్టి ఎండుమిర్చిని సన్నగా కట్ చేసేసుకున్నాను. అదేవిధంగా మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. ఈ మామిడికాయ ముక్కలను నేను స్టోర్ చేసి పెట్టుకున్నానండి లాస్ట్ ఇయర్. వాటి నుంచి కొన్ని తీసి వేస్తూ ఉన్నాను. ఇంకా కొంచెం మిగిలిన్నాయి, ఇంకా కంప్లీట్ చేసేద్దాం, మళ్ళీ కొత్తవి వస్తాయి కదా అనే ఉద్దేశంతో అవి తీసుకున్నాను. ఆ మామిడికాయ ముక్కలు కూడా మనం తీసుకున్న ఆకుకూరను బట్టి తీసుకోవాలండి. ఎక్కువ వేస్తే పుల్లగా అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పసుపు చూడండి ఎంత పచ్చగా ఉందో. నేను పసుపు కొమ్ములు తెచ్చుకొని మాత్రమే ఇలా పౌడర్ చేపించుకుంటానండి. బయట పసుపు కానీ కారం కానీ అయితే ఖచ్చితంగా కొనండి. ధనియాల పొడి, రసం పొడి అవన్నీ కూడా ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ యాడ్ చేసి కొద్దిగా ఆయిల్ కూడా వేసి కుక్కర్ మూతను పెట్టేసి మనము లో ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చక్కగా ఉడుకుతుంది ఆకుకూర. అదేవిధంగా ఎప్పుడైనా కుక్కర్కి ఆవిరి వచ్చేటప్పుడు విజిల్ పెట్టుకోవడం అనేది చాలా మంచి అలవాటు అండి. దానివల్ల ప్రమాదాల శాతం అనేది మనము తగ్గించగలిగిన వాళ్ళం అవుతాము. ఒక టూ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మూత తీస్తూ ఉన్నాను. ఎలా ఉందో చూద్దాము. ఎక్కడ చూడండి కొద్దిగా కూడా పొంగలేదు. దానికి నేను ఏం జాగ్రత్తలు తీసుకున్నాను అనేది ఇంకొక వీడియోలో మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఇప్పుడు తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఈ ఆకుకూర అంతా చక్కగా మెదుపుకోవాలండి.
మామూలుగా ఆకుకూర తొందరగానే ఉడికిపోతుంది కదా, మనం జస్ట్ అలా టూ మినిట్స్ అంటేనే నీట్గా మెత్తగా అవుతుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా కాదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. అదేవిధంగా నేను కొద్దిగా ఒక పిడికెడు పెసరపప్పును ఉడికించి అది కూడా యాడ్ చేస్తున్నానండి. డైరెక్ట్గా కుక్కర్లో వేసామంటే చాలా మెత్తగా అయిపోయి టేస్ట్ అనేది ఉండదు. అందుకని పక్కన బాణల్లో ఉడికించి పప్పులో వేసేసాను. ఈ సమ్మర్లో ఈ పెసరపప్పు అనేది తీసుకోవడం వల్ల మన శరీరానికి చాలా మంచిదండి. వేడి నుంచి రక్షణ కోసం పనిచేస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా దీంట్లో యాడ్ చేస్తాను, స్కిప్ చేయకండి. యూట్యూబ్లో కూడా ఈ రెసిపీ ఉండకపోవచ్చండి ఇంతవరకు. నేను ఎప్పటికప్పుడు కొత్తగా ఇంట్లో ప్రయోగాలు చేస్తూ ఉంటానని చెప్పవచ్చు. ఏది ఇంట్లో అవైలబిలిటీ ఉంటే దాంతో అయితే రకరకాల కూరలు కానీ ఏదైనా పిల్లలకి నచ్చేటట్టు చేసి పెడుతూ ఉంటాను. అదేవిధంగా హెల్తీగా చేస్తాను. ఆ విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వనండి. ఇప్పుడు స్టవ్ పైన బాణలు పెట్టి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఒక ఆనియన్, అదేవిధంగా వెల్లుల్లిని కూడా కట్ చేసి వేసుకున్నాను. ఇవంతా చక్కగా వేయించుకోవాలండి. పోపు ఎంత బాగా మనము రెడీ చేసుకుంటామో కర్రీ అంత బాగుంటుంది. నేను చాలా వీడియోస్లో కూడా మీకు చెప్పాను. ఇలా పోపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. ఒక కొబ్బరికాయలో సగం, అంటే ఒక చిప్ప మొత్తము పచ్చి కొబ్బరిని సన్న ముక్కలుగా తరుక్కొని మిక్సీ జార్లో ఇలా పొడి రూపంలో తీసుకుంటూ ఉన్నాను. చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా చేసి చూడండి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. అదేవిధంగా డైజెషన్ సరిగ్గా లేని వాళ్ళకు, అంటే మలబద్ధకం ఉండే వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్. అదేవిధంగా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా ఈ కూర అయితే చాలా మంచిదండి. కొద్దిగా తినంగానే మనము పొట్ట నిండిన భావన కలుగుతుంది. ఇలాంటి కర్రీస్ మనం తినడం వల్ల వెయిట్ గెయిన్ అయ్యే అవకాశం ఉండదండి. మనకు రుచితో పాటు ఆరోగ్యం కూడా. అదేవిధంగా కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఇంట్లోనే చెట్టు ఉందండి, దాని నుంచి తీసుకొచ్చుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి లీవ్స్ అయితే. పచ్చి కొబ్బరిని మనము తోటకూరతో పాటు కూడా యాడ్ చేసి కుక్కర్లో అయినా సరే ఉడికించుకోవచ్చండి. ఏ విధంగా చేసినా చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసి ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న తోటకూర కర్రీని ఈ పోపులో యాడ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు.
మనము తోటకూర మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఈ కొబ్బరి ఉడికేంత వరకు ఉంచి ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. అన్నం అనే కాదు, చపాతి, దోశ, సంగటి వేటితో అయినా సరే కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఈజీగా చేసుకోవచ్చు. సమ్మర్లో ఎక్కువ మసాలాలు తింటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, ఇలా లైట్గా మనకు బాగా అరుగుదలకు బాగుండేటట్లుగాను, రుచిగా ఉండేట్టుగాను, అదేవిధంగా హెల్తీగా ఉండేటట్టుగాను కూరలు అయితే ప్రిపేర్ చేసుకొని ఈ వేడి నుంచి మన శరీరాన్ని మనము రక్షించుకోవాలండి. మనం చేసే వంటలు ఎప్పుడు కూడా ఆరోగ్యకరంగా ఉండేటట్లు చూసుకోవాలండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.